Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, మా రక్షకుడవు, మా ప్రభుడవు, మా విమోచకుడవు దేవా, నీతోనే నేను మా యొక్క జీవితము మీరే మీ మాటలతో మమ్మల్ని అందరినీ సరిచేసి నీ మార్గములో నడిపించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మన ఆలోచన నెరవేర్చుకునే వారిగా ఉంటున్నామా, దేవుని యొక్క ఆలోచనను నెరవేర్చే వారిగా ఉంటున్నామా? మనం అనుకుంటాం దేవుని యొక్క ఆలోచన నెరవేర్చేసే వారిగా ఉంటున్నాము అని అనుకుంటున్నాము, కానీ దేవుని యొక్క ఆలోచన ఎక్కడ కూడా మనం నెరవేర్చట్లేదు. మన యొక్క ఇష్టాన్ని, మన యొక్క ఇచ్చను నెరవేర్చేసుకుంటున్నాం. సెల్ ఫోన్ చూడకూడదు అనుకుంటున్నాం, కానీ ఎక్కువగా సెల్ ఫోన్ చూడటం హానికరం. కానీ అది దేవుడు మనకి రివీల్ చేశాడు, చూడొద్దు, నీ కంటికి ప్రమాదము, ఆరోగ్యం చెడిపోతుంది అని మనకి దైవ సేవకుల ద్వారా అనేకమైన మాటలు వింటూ ఉంటాం. దేవుని చిత్తం ఏంటి? సెల్ ఫోన్ చూడకూడదు, త్వరగా పడుకోవాలని. కానీ మన చిత్తం ఏంటి? ఒకవేళ ఏమైనా అందులో మనకి అవసరమైన ఏమైనా ఉంటాయేమో, దాని ద్వారా మనం కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చేమోనని మన ఇచ్చ ప్రకారంగా మనం ఏం చేస్తామంటే చూసి పక్కన పెట్టేద్దాం అనుకుంటాం. కానీ అలా అలా గంటల గంటలు కూడా దాంట్లో పడిపోయి మన చిత్తాన్ని నెరవేర్చుకునే వారిగా అయిపోతున్నాం తప్ప దేవుని చిత్తానికి ఎక్కడ కూడా మనం స్థానాన్ని ఇవ్వట్లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతకీ దేవుని చిత్తం అంటే ఏంటంటే దేవునికి లోబడి విధేయతతో అది చేయొద్దు, ఇక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు అని ప్రభు యొక్క మాటలు, దేవుని యొక్క గద్దింపు ఏమైతుందో దాన్ని నెరవేర్చటమే దేవుని యొక్క చిత్తం. ఉదాహరణకు అబ్రహాముకి దేవుడు చెప్పాడు, నీ కుమారుడిని నాకు బలిస్తావా అంటే ఆయన దేవుని చిత్తానికి లోబడ్డాడు. అడిగాడు కాబట్టి నో చెప్పలేదు, ఎక్కడ కూడా నో చెప్పకుండా సరే ప్రభా అని దేవుని చిత్తానికి లోబడ్డాడు. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. అది దేవుని చిత్తానికి లోబడి ఉన్నాడు కనుకనే విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. నీ చిత్తానికి లోబడి జీవిస్తాను ప్రభా అని అంటాము, కానీ నెరవేర్చే వారిగా ఉండలేకపోతున్నాం. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తాం, ప్రభు నేర్పిన ప్రార్థన మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు నేర్పిన పరలోక ప్రార్థనను మనం చూసినట్లయితే అక్కడ ఈ మాట మనం చూడొచ్చు. ఏమనంటే, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అంతటా నెరవేరును గాక. పరలోకములో నీ చిత్తము ఎలా అవుతుందో భూలోకంలో అది జరగాలి అని అంటాం. పరలోకంలో దేవుని యొక్క సమూహంలో దూతలు, పరిశుద్ధమైన దూతలు అందరూ కూడా ప్రభు మాటకు లోబడి ఉన్నాయి, దేవుని చిత్తానికి జీవిస్తున్నాయి. అంతేకాదు, ఈ సృష్టిలో ఈ భూమి మీద సర్వ జీవులు కూడా ప్రభు చిత్తానికి లోబడినవే. ఒక మానవుడు తప్ప, ఒక మనిషి తప్ప ప్రతి ఒక్కరు కూడా దేవునికి చిత్తాన్ని చేసేవారుగా, దేవునికి విధేయత కలిగి ఉండేవారే కనబడుతున్నారు తప్ప మనుషుడు దేవుని యొక్క చిత్తానికి కాకుండా తన ఇచ్చ చెప్పున జీవించేవారుగా అయిపోతూ ఉన్నాం. మళ్ళీ మాట అంటాం, నీ చిత్తము నెరవేరును గాకని, the will of God. ఈ మాటలు ఉంటున్న మనలో ఎంతమంది దేవుని చిత్తానికి లోబడి జీవిస్తున్నారు? ఎంతమంది దేవుని యొక్క మాటకు విధేయత కలిగి మనం జీవించగలుగుతున్నాం? ఒక్కసారి మనకు మనంగా ప్రశ్న వేసుకుంటే దేవుడు మన నుంచి ఆయన చిత్తం మన ఎడల ఇలా నెరవేరాలని చూస్తున్నాడు. ఎట్లా అంటే, మొదటిగా నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించేవారిగా ఉండాలని మన నుంచి ప్రభు చూస్తున్నాడు, హెబ్రీ 1:9 ప్రకారంగా. రెండోదిగా జారత్వమునకు దూరంగా ఉండాలి నా పిల్లలని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా ప్రభు మన నుంచి ఆశిస్తున్నాడు. మూడోదిగా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా నా బిడ్డలు ఉండాలని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు మన నుంచి కోరుకునే దేవుని చిత్తం ఇది, ఎలా నా బిడ్డలు ఉండాలి, నా పిల్లలు అలా జీవించాలని. యేసుప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగంలో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించునని ప్రభు చెప్పడం జరిగింది. మనం తెగ ప్రార్థన చేస్తాం, ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తాం, మరలా మన ఇచ్చ చెప్పున మనం జీవిస్తుంటుంటాం. అటువంటి వారు దేవుని సన్నిధికి పరలోకానికి ప్రవేశించరు. దేవుని యొక్క చిత్త ప్రకారంగా ఆయనకు లోబడి ఆయన మాటకు గౌరవించి అది వద్దు, అది చేయొద్దు, అక్కడికి వెళ్తే నువ్వు నశించిపోతావని ప్రభు యొక్క వాక్యాలు ఎప్పుడైతే మన దగ్గరకు వస్తాయో వాటిని మన హృదయంలో భద్రపరుచుకుని లోబడి దేవుని చిత్తానికి సరెండర్ అవుతే దేవుని యొక్క రాజ్యానికి మనం ప్రవేశిస్తాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుని చిత్తము అనేది మనం ఎలా జీవించాలో దేవుడు బయలుపరిచింది.
దానిని విధేయతతో మనం చేయటమే దేవుని చిత్తం. తోచా తప్పక పాటించటం. తండ్రి అయినటువంటి యెహోవా ఇచ్చినటువంటి ఆ యొక్క లేఖనాలు, దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రాజెక్ట్ వర్క్ని అంతటిని కూడా తోచా తప్పకుండా తండ్రి చిత్తానికి లోబడి నీ కొరకు నా కొరకు కూడా బలి అయినటువంటి యేసయ్య సర్వము దేవుని చిత్తానికి లోబడి జీవించాడు. అట్లా తండ్రి అయినటువంటి యేసయ్య మనకిచ్చినటువంటి నిబంధనను, ఆయన మాటను తోచా తప్పక పాటించేవారుగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటాం. తండ్రి మార్గములో మనం జీవించాలి ఎప్పుడు కూడా. అప్పుడే కుమారునికి విలువ పెరుగుతుంది. మనం ప్రార్థిస్తున్నాం, నీ చిత్త ప్రకారంగా నెరవేర్చు ప్రభు అని. నూటికి ఆ మాట అంటున్న మనము 50% కూడా కాన్ఫిడెంట్తో, విశ్వాసంతో ఆ మాట మనం అనలేకపోతున్నాం. ఎక్కడో కాస్త ప్రభుకైతే చెప్తున్నాం ఆ మాట, అయ్యా నీ చిత్త ప్రకారం చేయి ప్రభా, ఆ ఉద్యోగం నాకు రావాలి ప్రభా, ఆ యొక్క వివాహం జరగాలి ప్రభా, ఆ యొక్క ప్రాజెక్ట్ వర్క్ నాకు రావాలి ప్రభా, నీ చిత్త ప్రకారం జరిగించు ప్రభా అని ప్రార్థన అయితే చేస్తున్నాము, విజ్ఞాపన అయితే పెడుతున్నాము. కానీ ఎక్కడో కాస్త హృదయంలో 50% డౌట్, అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా, నా దగ్గరికి వస్తుందా రాదా కాల్ లెటర్ అని.